మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. జనవరి పదకొండు శని త్రయోదశి. శని త్రయోదశి సహజంగానే చాలామంది శని ప్రీతి కొరకై ఆయనకి అభిషేకాలు, అర్చనలు, దానము, ధర్మం ఇలాంటివి చేయడం అనేది జరుగుతుంది. అందులో పుష్యమాసంలో మనకి వచ్చే శని త్రయోదశికి ఇంకా విశేషం ఉంటుంది. ఎందుకంటే పుష్యమాసము అంటే పుష్యమీ నక్షత్రంతో కూడుకున్న పౌర్ణమి కాబట్టి మనకు పుష్యమాసం అని చెప్తాం. ఈ పుష్యమాసంలో శని ప్రీతి కొరకే చేసే ఏదైనా కూడా రెట్టింపు ఫలితం ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ జనవరి పదకొండు శని త్రయోదశి రోజు ఏనాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఎవరైతే ఉన్నారో, అలాగే శని మహర్దశ జరుగుతున్న వాళ్ళు ఉన్నారో, జాతక రీత్యా శని భగవానుడు వాళ్ళకి జాతకంలో ఏదైనా వ్యతిరేక స్థానాల్లో అంటే వాళ్ళకి అశుభ ఫలితాలు ఇచ్చే స్థానాల్లో ఉన్న ఈ యొక్క శని త్రయోదశి రోజు శనికి సంబంధించింది ఏదైనా సరే గుళ్ళోకి వెళ్ళి అభిషేకము, లేకపోతే పూజ, ఒక దానము, లేకపోతే చివరికి ఏమీ చేయలేము అని అనుకుంటే కనీసం శనికి సంబంధించిన మంత్రాన్ని ఇంట్లోనైనా కూర్చుని ఒక పంతొమ్మిది సార్లు కూర్చుని చదువుకోవడము, ఇలాంటిది ఏది చేసినా కూడా విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. అంటే ఆ ప్రభావం ఏదైతే వ్యతిరేక ప్రభావం ఉందో ఆ వ్యతిరేక ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే ఇక్కడ కుదిరిన వాళ్ళు ఈ శని త్రయోదశి రోజు శుభ్రంగా గుళ్ళోకి వెళ్ళి నవగ్రహాలు ఉంటాయి కదా మనకి, ఆ నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు పదకొండు ప్రదక్షిణాలు చేసి వచ్చి శనికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం అనేది చేయాలి. ఆయనకి నల్లటి వస్త్రాన్ని కప్పి తర్వాత ఆయనకి ఏదో ఒక పండో ఫలమో ఏదో ఒకటి నివేదన చేసి ఆయన యొక్క ప్రీతి కొరకై అక్కడ నువ్వులు దానం ఇవ్వడం కానీ, లేదా నువ్వులతో చేసిన పదార్థాలు, లేదా నువ్వులుండలు కానీ గుళ్ళో ప్రసాదంగా పంచిపెట్టడం కానీ, ఆ గుళ్ళో ఉండే బ్రాహ్మడికి నువ్వులు దానం ఇవ్వడం కానీ, ఇలాంటివి ఏవి చేసినా, అంటే అన్నీ చేయాలని కాదు, ఇందులో కనీసం ఏదో ఒకటి చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడికి నీలము రంగు పూలంటే చాలా ప్రీతి కాబట్టి నీలం రంగు పూలన్నితో మనం శని భగవానుడికి అర్చన చేయడం ఇలాంటివి కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. అలాగే శని త్రయోదశి రోజు సూర్యోదయం అవుతుండగానే సూర్య భగవానుడికి అంటే స్నానం చేసి ఆయన సూర్యోదయం అవుతుండగానే మనం శుచిగా ఉండాలి. ఆ శుచిగా ఉన్నప్పుడే ఈ యొక్క సూర్యభగవానుడికి దండం పెట్టుకున్నా కూడా, అంటే ఇక్కడ శని భగవానుడికి తండ్రి అంటే చాలా ఇష్టం కాబట్టి తనకన్నా తన తండ్రిని ఎక్కువ ఆరాధన చేసిన వాళ్ళకు కూడా ఈ శని భగవానుడు అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు తప్పకుండా అందరూ కూడా ఈ శని ప్రీతి కొరకే చేసే ఇంతకుముందు మనం చెప్పుకున్న పరిహారాలు ఏవి చేసుకున్నా కూడా ఏదైనా జాతకంలో కానీ గోచారం కానీ ఏదైనా వ్యతిరేక ఫలితాలు ఉన్నా కూడా అవి తగ్గుముఖం పడతాయి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.